నమస్తే ఫ్రెండ్స్, మన కార్ టైర్ పంచర్ అయినప్పుడు ఏ విధంగా మార్చుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఈ వీల్ క్యాప్ని ఇట్లా పట్టుకొని లాగినట్టయితే కనుక వచ్చేస్తుంది. దీన్ని ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. మనం ఈ జాకీని ఎక్కించే కంటే ముందే వీల్ నట్స్ని కొంచెం లూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో that మనం వీల్ పన తీసుకుందాం. ఇవన్నీ కూడా ఈ స్పేర్ టైరు, జాకీ ఇవన్నీ కూడా వెనకాల నుంచి తీసుకొని రెడీగా పెట్టడం జరిగింది. సో ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్లో లూజ్ చేసుకోవాలి. ఇట్లా మనము ఈ వీల్ నట్స్ని లూజ్ చేసుకున్న తర్వాత జాకీని మౌంట్ చేయాలి. జాకీ మౌంట్ చేసేటప్పుడు ఈ తిప్పేది ఫేసింగ్ ఇటువైపు ఉండే విధంగా చూసుకోవాలి. కింద మీరు చూసినట్టయితే ఇక్కడ ఒక గాలలాగా ఉంటుంది, ఐరన్ పట్టి ఉంటుంది. దానికి ఈ హోల్ని ఏదైతే ఈ హోల్ ఉందో, గాల ఉందో దీన్ని సెట్ చేయాలి. జాకీ మౌంటింగ్ ఇక్కడ మీకు చూసినట్టయితే కనిపిస్తుంది. ఈ విధంగా మౌంట్ చేసి ఇలా క్లాక్ వైజ్ తిప్పినట్టయితే కనుక జాకీ రేజ్ అవుతుంది. టైరు నేలకు టచ్ కాకుండా అంతవరకు జాకీని లిఫ్ట్ చేసుకోవాలి. మనకు ఇది సరిపోతుంది, కింద మనకి స్పేస్ వచ్చింది. సో that ఇప్పుడు ఈ నట్స్ని పూర్తిగా లూజ్ చేసుకోవాలి. యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి. ఈ విధంగా దీన్ని పక్కకు పెట్టి ఏదైతే మన స్టెఫ్నీ టైర్ ఉందో దాన్ని తీసుకోవాలి. హోల్స్ మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఎస్, నట్స్ని ఒకదాని పక్కన ఒకటి కాకుండా సమాంతరంగా ఎక్కించాలి. అప్పుడు ఈజీగా ఎక్కుతుంది. అంతటా కూడా ఒకే రకంగా టైట్ అవుతాయి. ఒకదాని పక్కన ఒకటి కాకుండా సమాంతరంగా, అంటే ఇది ఎక్కించిన తర్వాత ఇది, ఈవెన్ టైట్ కూడా అట్లే చేయాలన్నమాట. ఇప్పుడు జాకీ డౌన్ చేసుకున్న తర్వాత ఫుల్ టైట్ చేసుకోవాలి. జాకీ మనకు ఈజీగా లిఫ్ట్ కావాలంటే దీనికి గ్రీజ్ అప్లై చేసుకోవాలి. ఈ రాడ్ ఇప్పుడు వీటిని ఫుల్ టైట్ చేసుకోవాలి. ఫస్ట్ లెగ్తో ఇట్లా టైట్ చేసుకోవాలి. తర్వాత ఇది శబ్దం వచ్చిందంటే ఫుల్ టైట్ అయినట్టు అర్థం. ఇది ఫ్రెండ్స్ స్టెఫ్నీ ఎట్లా మార్చుకోవాలనేది చూపించాం. నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Shiva Talks subscribe చేసుకోండి.